నాడు శిథిలం నేడు పదిలం. వైసీపీ హయాంలో శిథిలావస్థకు చేరిన పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం బాయ్స్ హాస్టల్ ను ఐదేళ్లు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హాస్టల్లో అన్ని సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు సురక్షితమైన వాతావరణం కల్పించారు.
వైసీపీ పాలనలో వెలవెలబోయిన వసతి గృహం. మీరిక్కడ చూస్తున్నది పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం ప్రభుత్వ బాలుర వసతి గృహం. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఈ వసతి గృహంలో విద్యార్థులు ఎదుర్కొన్న బాధలు అన్నీ ఇన్ని కావు. పెచ్చులూడిన పైకప్పులు, తుప్పు పట్టి విరిగిన పిల్లర్లు, అధ్వాన్నమైన మరుగుదొడ్లు, నిత్యం సమస్యలతో సావాసం చేస్తున్న విద్యార్థులకు కూటమి ప్రభుత్వం రాకతో గొప్ప ఉపశమనం లభించింది. శిథిలావస్థ స్థితిలో ఉన్న వసతి గృహానికి మెరుగులు దిద్ది శుభ్రతకు చిరునామాగా మార్చారు. విద్యార్థులు వసతి గృహాన్ని వదిలి వెళ్లే పరిస్థితి నుండి వెతుక్కుంటూ వచ్చి చేరే స్థితి ఏర్పడింది. ఇది పిల్లల విద్యపై కూటమి ప్రభుత్వానికున్న నిబద్ధతకు నిదర్శనం.